హాయ్ అండి, ఈరోజు దోశపిండి నేను ఎలా అయితే తయారు చేస్తానో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళు, ఒక గ్లాస్ జొన్నలు, రెండు గ్లాసులు బియ్యము, ఒక గుప్పుడు పచ్చెనపప్పు, రెండు స్పూన్లు మెంతులు మొత్తం అయితే నానబెట్టుకుంటున్నాను. ఒకసారి కడిగేసి నాలుగు గంటలు నానిన తర్వాత మళ్ళీ ఆ నీళ్ళు వంచేసి గ్రైండర్ అయితే వేసుకుంటున్నాను. గ్రైండర్ వేసుకుని కొంచెం కొంచెం నీళ్ళు నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా అయిందాక గ్రైండర్ గ్రైండర్ చేసుకోవాలి. చూడండి, జొన్నలు కూడా బాగా మెత్తగా మెదిగిపోతాయి. ఇలా చేసి పెట్టండి, పిల్లలకి హెల్తీగా ఉంటుంది, పెద్దవాళ్ళకి హెల్తీ, చాలా బాగుంటాయి. పిల్లలు ఒక దోశ రెండు దోశల కంటే తినరండి. ఇట్లా జొన్నలు వేసి హెల్తీగా ఒక దోశ రెండు దోశలు తిన్నా చాలా హెల్తీగా ఉంటారు. ఇదిగోండి, నైట్ అంతా పెట్టేశాను, తెల్లారికి పులిసింది. తర్వాత మొత్తం ఒకసారి కలదిప్పేసుకొని కొంచెం పిండి అయితే గిన్నెలోకి తీసుకుంటున్నానండి. కింద నుంచి మొత్తం ఒకసారి కలదిప్పుకోవాలండి. ఇది రెండు మూడు రోజులైనా ఉంటుంది, స్మెల్ అనేది ఏమి ఉండదు. మొత్తం ఒకసారి చిన్న గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పలసగా చేసుకొని దోశలు అయితే వేసుకుంటున్నాను. అరుగుదల కూడా బాగానే ఉంటుందండి, ఏముండదు. మన పెద్దవాళ్ళు జొన్నలు, రాగులు, సజ్జలు ఈ తినబట్టే కదండి ఎంత పనైనా చేసుకోగలుగుతున్నారు. ఈ రోజుల్లో మనం ఈ తినకే సగం రోగాలు తెచ్చుకుంటున్నాము. మళ్ళీ పాతకాలం నాటి వంటలన్నీ వచ్చేస్తున్నాయండి. ఇలా చేసి పెట్టండి, తినండి, చాలా హెల్త్కి మంచిది. ఇట్లా మొత్తం కలిపేసుకొని దోశలు అయితే వేస్తున్నాను. చూడండి, పలసగా చేసుకోవాలి కొంచెం. కావాలంటే కొంచెం దీంట్లో అయినా జీలకర్ర అయితే వేసుకోవచ్చండి. పలసగా కూడా వస్తాయి దోశలు, క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ఇట్లా వేసుకున్నారంటే మీరైతే ఇంక ఈ దోశలకైతే అలవాటు పడిపోతారు. మా పిల్లలు మామూలుగా మొత్తం మినపగుళ్ళు బియ్యం వేస్తే దోశలు అయితే తినరండి, తెల్లగా వస్తాయని. ఇట్లా వేస్తేనే తింటారు. ఇట్లా బాగా ఎర్రగా కాల్ చేసుకోవాలి. నేనైతే ఒక ఎగ్ దోశ అయితే వేసాను. దాని మీద పల్లి కారం అయితే వేస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా రెండోసారి కూడా ఈ రెసిపీ అనే వాడతారు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. పిల్లలకి తేడా అంటూ తెలీదు, ఇష్టంగా తింటారు. దీనికి పల్లీ చట్నీ, టమాటా చట్నీ చేశాను.